Hey guys, welcome to ajEverything. ఈరోజు వచ్చేసి నిమ్మకాయని పిండేసిన తర్వాత నిమ్మ తొక్కల్ని పారేస్తాం కదండి. ఆ విధంగా పారేయకుండా ఈ నిమ్మ తొక్కలతో మంచి చిట్కా అయితే చెప్తానండి. చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. వేస్ట్గా పారేస్తూ ఉంటారు కదా. నేను ఇక్కడ ఈ నిమ్మ తొక్కలతో పౌడర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. దాని యొక్క ఉపయోగాలు ఏంటో కూడా మీకు చెప్తాను. ముందుగా అయితే నిమ్మ తొక్కలని చూస్తున్నారు కదా, మనం డైలీ నిమ్మకాయని యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా నిమ్మకాయని పిండేసిన తర్వాత దాని తొక్కలు అయితే పారేస్తూ ఉంటాం. అలా పారేయకుండా ఒక ప్లేట్లో అయితే నిమ్మ చెక్కలను ఈ విధంగా పిండేసినవి తీసుకొని చక్కగా ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా చాలా గట్టిగా అయితే అవుతుంది కదండి, డ్రై అయిపోయి ఉంటుంది. అందులో జ్యూస్ అనేది ఉండకుండా చక్కగా అయితే ఈ విధంగా ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఈ ఎండిన నిమ్మ తొక్కలని మిక్సీలో వేసుకొని చక్కగా ఫైన్గా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే నిమ్మ తొక్కలతో పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ తీసుకున్న నిమ్మ తొక్కలని మిక్సీలో వేసేసుకున్నాను. ఒకేసారిగా వేసేసుకొని చక్కగా అయితే పౌడర్ అయిపోయింది. మీరు తీసుకున్న మిక్సీలోకి అయితే డైరెక్ట్గా పౌడర్ అనేది అవ్వకపోవచ్చు. ఒకసారి మిక్సీ చేసుకొని తీసుకొని జల్లించుకొని మరోసారి వేసుకొని చక్కగా ఫైన్గా అయితే పౌడర్ చేసేసుకోండి. నేను యూస్ చేస్తున్న మిక్సీలో అయితే మాత్రం ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఒక 2 సార్లకి చక్కగా అయితే ఫైన్గా అయితే పౌడర్ అయితే అయిపోయింది. ఇది మిక్సీ చేసుకునేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది ఆ తొక్కల స్మెల్ అయితే. ఎండిపోయినా కూడా ఇంత మంచి స్మెల్ అనేది ఉంటుంది దీంతో. అదేనండి ఈ నిమ్మ తొక్కలతో చూస్తున్నారు కదా, ఇక్కడ ఫైన్గా అయితే పౌడర్ అయిపోయిందండి. చాలా బాగా పౌడర్ అనేది అయిపోతుంది. మీరు తీసుకున్న మిక్సీలోనైతే చక్కగా ఫైన్గా పౌడర్ అవ్వాలంటే అవ్వకపోవచ్చు. జల్లించుకొని మరోసారి వేసుకొని పౌడర్గా అయితే చేసేసుకోండి. చూస్తున్నారు కదా, పౌడర్ అనేది చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాను. నిమ్మ తొక్కలతో, పారేసిన నిమ్మ తొక్కలతో పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. దాని పరిమళం అయితే చాలా బాగుందండి. ఈ నిమ్మ తొక్కల పొడిని మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చో చెప్తానండి. మొదటి చిట్కా వచ్చేసి మనం రోజు వాటర్లో కొంచెం ఈ పొడిని వేసుకొని ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. రెండవ చిట్కా వచ్చేసి మోచేతులు, మెడ భాగం దగ్గర, చంకల దగ్గర నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో అయితే కొంచెం పసుపు, ఈ నిమ్మ తొక్కల పొడి, రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని డైలీ అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే అక్కడ రోజు రోజుకి కలర్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. మూడవ చిట్కా వచ్చేసి మనం రెగ్యులర్గా వాటర్ బాటిల్ని యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి అయితే బ్యాడ్ స్మెల్ అన్నవి వస్తూ ఉంటుంది కదా. ఈ పొడితో వాటర్ బాటిల్ని క్లీన్ చేసుకున్నట్లయితే మంచి సువాసన అనేది ఉంటుందండి. వాటర్ బాటిల్ని క్లీన్ చేసుకునేటప్పుడు లిక్విడ్ని వేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా లిక్విడ్ కాకుండా ఈ నిమ్మ తొక్కల పొడిని వేసుకొని క్లీన్ చేసుకుంటే మంచి స్మెల్ అనేది ఉంటుంది. తాగడానికి కూడా చాలా బాగుంటుందండి. నాలుగవ చిట్కా వచ్చేసి మనం రాగి సామాన్ని దోముతూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ నిమ్మ తొక్కల పొడి ఇందులో కొంచెం సాల్ట్ అనేది మిక్స్ చేసుకొని చక్కగా దోముకున్నట్లయితే మనం ఎక్కువ శ్రమ పడకుండానే సామాన్లు అనేవి చాలా బాగా మెరుస్తాయండి. ఐదవ చిట్కా వచ్చేసి మనం డైలీ స్నానం చేస్తూ ఉంటాం కదా, చాలామందికి చెమట వాసన అనేది వస్తూ ఉంటుంది. మనం స్నానం చేసుకునేటప్పుడు వాటర్లో కానీ ఈ నిమ్మ తొక్కల పొడిని వేసుకొని రెగ్యులర్గా స్నానం చేసుకున్నట్లయితే మన దగ్గర చెమట వాసన అనేది రాకుండా ఉంటుంది. ఆరవ చిట్కా వచ్చేసి మనం ఫ్లోర్ క్లీన్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనం చాలా లిక్విడ్స్ని అయితే వేసుకొని యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనం ఫ్లోర్ క్లీన్ చేసుకునేటప్పుడు ఈ నిమ్మ తొక్కల పొడిని వేసుకొని ఫ్లోర్ క్లీన్ చేసుకున్నట్లయితే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఏడవ చిట్కా వచ్చేసి మనం తలకి హెన్నా పెట్టుకుంటాం కదండి, హెన్నాలోని ఈ పౌడర్ని మిక్స్ చేసుకొని తలకి రాసుకున్నట్లయితే చుండ్రు అనేది కూడా తగ్గుతుందండి. మనం పారేసిన నిమ్మ తొక్కల పొడిని ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. వీడియో లెంత్ అనేది పెరిగిపోతుందని చెప్పేసి మరి నేను చిట్కాలు చెప్పలేకపోతున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.